ఇండియాలో ఉంది. ఆ రోజుల్లో మహాత్మా గాంధీ ఎంత పోరాటం చేశాడు. మహాత్మా గాంధీజీ భార్య జైల్లో చనిపోయిందమ్మా క్విట్ ఇండియా మూమెంట్లో. జైల్లో చనిపోతే ఆమె అంత్యక్రియలకి గాంధీజీని పంపలా, బ్రిటిషోడు పంపలా. సొంత భార్య అంత్యక్రియలు చూసుకోలేకపోయాడు మహాత్మా గాంధీ. అర్థమైందా? సొంత తన యొక్క కస్తూరిబాయిని చూసుకోలేకపోయాడు ఆయన. తర్వాత ఒక వారానికి మహాత్మా గాంధీకి హెల్త్ కొంచెం, మహాత్మా గాంధీకి కొంచెం స్టమక్ ఇబ్బంది ఉండేది ఆయనకి. ఆ తర్వాత మలేరియానో ఏదో వచ్చింది మహాత్మా గాంధీకి. వస్తే వైద్యం కొరకు ఆయన్ని బ్రిటిష్ వాళ్ళు రిలీజ్ చేశారు క్విట్ ఇండియా మూమెంట్లో. 13 సార్లు జైలుకి వెళ్ళాడు మహాత్మా గాంధీ ఈ దేశం కోసం. ఆయన మీద విమర్శలా. అర్థమట్లా? మలేరియా వస్తే మహాత్మా గాంధీని వదిలితే జైల్లో నుంచి బయటకు వదిలేశారు, చూపించుకోండి అని చెప్పి రిలీజ్ చేస్తే గాంధీ అన్నారంట, ఈ రోగం నాకు, ఈ మలేరియా నాకు ఓ 10 రోజులు ముందు వస్తే నా భార్య అంత్యక్రియలకు నేను హాజరయ్యేవాడిని కదా అని వాపోయాడట మహాత్మా గాంధీ. త్యాగాలు చేసిన మనుషుల వాళ్ళు, వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేస్తూ అడ్డదిడ్డంగా చేస్తూ మీడియాలో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటే హృదయం ద్రవిస్తుంది, బాధేస్తుంది. ఆయన లేకపోతే, ఆయన స్వాతంత్రం లేకపోతే ఈరోజు ఉన్నారా పాలకులు? ఏ పాలకులైనా మనం ఉన్నామా? ఈ స్వేచ్ఛ మనకుందా? ఆయనతో పాటు చాలామంది చేశారు, అసూలు బాశారు. అది అందరూ కూడితేనే కదా మనం సక్సెస్ అయింది, ఫ్రీడమ్ తెచ్చుకుంది. అందరూ కూడితేనే. ఒక గాంధీ వల్ల అయిందని నేను అంటలా. తీవ్ర జాతీయవాదులు బ్రిటిష్ వాళ్ళు చంపారు, లేకపోతే వాళ్ళు తృణప్రాయంగా ప్రాణాలు వదిలేశారు. Look like Bhagat Singh, Rajguru, Sukhdev, Asifullah Khan, Chandrasekhar Azad, VD Savarkar, Alluri Sitaramaraju, Roshan Lal, Chandrasekhar Azad, ఎంతోమంది చనిపోయారు. వీళ్ళందరూ కలిస్తేనే కదా ఆ నాయకులను ఆ చనిపోయిన పాపం వాళ్ళు దేశాన్ని ప్రేమించారబ్బా. మనమే మనుషులు పక్క మనిషిని ప్రేమించలేకపోతున్నాం ఈరోజు. వాళ్ళు దేశాలను ప్రేమించారు, ఈ దేశం నాది అని ఫీల్ అయ్యారు, ఈ దేశం కొరకు త్యాగాలు చేశారు, ఈ దేశం కోసం చచ్చిపోయారు. అది గాంధీజీ గారైనా, భగత్ సింగ్ అయినా, రాజ్గురు అయినా, వల్లభాయ్ పటేల్ అయినా, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అయినా, వల్లభాయ్ పటేల్ రాజేంద్ర ప్రసాద్ గారైనా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారైనా ఎన్ని త్యాగాలు చేశారు. సుభాష్ చంద్రబోస్ అయితే అతన్ని అరెస్ట్ చేస్తే, గృహ నిర్బంధం చేస్తే, దూద్వాలా పాలవాడి వేషంలో సుభాష్ చంద్రబోస్ ఇంట్లో నుంచి తప్పించుకుని, పాలు పోసే వాళ్ళ వేషం వేసుకుని ఆయన తప్పించుకుని, ఆయన చిప్స్ లారీకి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి అక్కడి నుంచి అటు నుంచి అటు నుంచి జర్మనీ వెళ్ళాడు. ఆయన జర్మనీ వెళ్ళి హిట్లర్ని కలిసి, హిట్లర్కి దొరికిన రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్కి దొరికిన మన సైన్యాన్ని బ్రిటిష్ వాళ్ళ తరపున మనం పోరాడాం, స్వాతంత్రం ఇచ్చి సస్తానన్నాడని మనం పోరాడితే మన సైన్యాన్ని ఆయన పికప్ చేసుకుని, జపాన్ వచ్చి ఆ సైన్యాన్ని పికప్ చేసుకుని సముద్రాల గుండా ప్రయాణం చేసి, జలాంతర్గాముల గుండా ప్రయాణం చేసిన రియల్ హీరో సుభాష్ చంద్రబోస్. ఈరోజు సుభాష్ చంద్రబోస్ని ఒక బెంగాల్కే పరిమితం చేయడం, వల్లభాయ్ పటేల్ని గుజరాత్కే పరిమితం చేయడం, గాంధీనేమో ఏమంటాం దాన్ని మనం రకరకాల విమర్శలు చేస్తుండడం, నెహ్రూనేమో ఒక రాజకీయ పార్టీలకే అంటగట్టడం, వీళ్ళు వేరు వాళ్ళు వేరు అని చెప్పడం, ఏంటిది? It's a వ్యూనా? ఇది కరెక్టా? ఆ మహానుభావులందరూ ఆ రోజున వాళ్ళు పోరాటం చేసినప్పుడు మేమందరం ఇది అని వాళ్ళు అనుకోలే, మీరు వేరు మేము వేరు అని అనుకోలే. సైద్ధాంతిక విభేదాలు వాళ్ళ మధ్య ఉండొచ్చు, అర్థం అట్లా సైద్ధాంతిక విభేదాలు వాళ్ళ మీద ఉండొచ్చు, వాళ్ళు సైద్ధాంతిక పరంగా గొడవలు పడి ఉండొచ్చు. అంతేగాని ఇదిగో పటేల్ గుజరాత్ మాత్రమే, గాంధీజీ గుజరాత్ మాత్రమే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వచ్చేసేమో ఏమంటాం దాన్ని మనం కలకత్తాకు మాత్రమే, అంబేద్కర్ గారు దళితులకు మాత్రమే, ఇలా డివైడేషన్ ఈ రోజున కనబడుతుంటే హృదయం ద్రవిస్తుంది, ఏడుపు వస్తుంది. దేశాన్ని ప్రేమిస్తున్నాం, ఏడుపు వస్తుంది, బాధేస్తుంది, ఈ దేశంలో ఇలా ఎందుకు జరుగుతుంది అని విచ్చలవిడిగా విమర్శిస్తున్నారు మహాత్మా గాంధీని. ఆయన జీవిత చరిత్ర, ఆయన పోరాటాలు ఇవన్నీ చూస్తే వాళ్ళు త్యాగాలు చేశారబ్బా, వాళ్ళు చనిపోయారబ్బా, వాళ్ళ భార్య చనిపోయింది, మహాత్మా గాంధీజీ భార్య జైల్లో ఉన్నప్పుడే చనిపోయిందబ్బా, మహాత్మా గాంధీ ఎన్ని త్యాగాలు చేశారబ్బా. ఆయన సౌత్ ఆఫ్రికాలో ఫేమస్ లాయర్, ఆయన అక్కడ ఉండి కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ ఆయన ఇండియాకు వచ్చారు, ఈ దేశాన్ని పరిశీలించారు, ఈ దేశాన్ని చూశారు, నిలబడ్డారు, పోరాటం చేశారు. వందలాది మందికి ఈ దేశంలో వస్త్రాలు లేవు, నేను వస్త్రాలు తొడగను అని చెప్పి పైన వస్త్రాన్ని ఆయన త్యజించారు. మహాత్మా గాంధీజీ ఎన్ని ఉద్యమాలు చేశారు ఆయన, ఎంత గొప్ప ఆయన. ఆయనకు మనం ఎక్కడ సరిపోతాం? ఆయన ఖాళీ గోటికి కూడా మనం సరిపోం. ఆయన ఇచ్చిన స్వేచ్ఛ కాదు, భగత్ సింగ్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, రాజ్గురు ఇచ్చిన స్వేచ్ఛ కాదు, వీడి సావర్కర్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, తిలక్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, మన బిపిన్ చంద్రపాల్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, వల్లభాయ్ పటేల్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, బాబు రాజేంద్ర ప్రసాద్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, షౌకత్ అలీ మహమ్మద్ అలీ ఇచ్చిన స్వేచ్ఛ కాదు, వీళ్ళందరూ ఇచ్చిన స్వేచ్ఛ కాదు ఈరోజు మనం అనుభవిస్తుంది. వాళ్ళందరికీ ఏం పట్టింది? వాళ్ళు పెళ్ళాం బిడ్డలతో హ్యాపీగా ఉండొచ్చుగా ఈరోజు మనం ఉన్నట్టు. వాళ్ళకి ఎందుకు ఉండలేదు? ఈ దేశాన్ని ప్రేమించారబ్బా, ఈ దేశం నాది అని ఫీల్ అయ్యారబ్బా, అందుకనేనబ్బా వాళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చారు. ఆ తర్వాత ఇన్నేళ్లకి ఇలాంటి అపసవ్యాలు, ఇలాంటి విధానాలు, ఇలా విమర్శించడాలు, ఎలా పడితే అలా విచ్చలవిడిగా మాట్లాడతారు, జాతీయ నాయకులందరినీ ఒక్కొక్క ప్రాంతానికి పరిమితం చేసేయడాలు, It's a very pity, చాలా బాధాకరమైన విషయం. 26 ఏళ్ల నుంచి హిస్టరీ చదివి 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 వాళ్ళు ఒక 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 లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళను ఇష్టారాజ్యంగా మాట్లాడడం, మీడియాలో ఎలా పడితే ఆడ వాడు వీడు అని సంబోధించడము నిజంగా నా చాలా బాధేస్తుందిరా నాన్న. మీ క్లాసులో ఉన్న మీరందరూ గ్రూప్ 1 ఆఫీసర్లు కాబోతున్నారు. ఎస్, కాబట్టి ఇలా ఇష్టారాజ్యంగా ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా విమర్శించేయడం, నోటికి వచ్చినట్టు మాట్లాడతాం. మనం చూసామా? అప్పుడు మనం ఉన్నామా? మనకేమన్నా ఒక 500 ఏళ్ళు బతుకుతామా? ఈ దేశం గొప్పది కదా, మనం గొప్ప కాదు, ఈ దేశం గొప్పది. సుభాష్ చంద్రబోస్ విమాన ప్రమాదంలో చనిపోయాడు. ఆయన సైన్యాన్ని వేసుకుని వచ్చాడు. ఆయన సుభాష్ చంద్రబోస్ అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమించాడు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. నాగాలాండ్ దాకా వచ్చాడు, కోహిమా దాకా వచ్చాడు. అండమాన్ నికోబార్ దీవులకి స్వరాజ్ అండ్ షహీద్ దీవులు అని పేరు పెట్టాడు సుభాష్ చంద్రబోస్. స్వరాజ్ అండ్ షహీద్ దీవులు అని పేరు పెట్టాడు సుభాష్ చంద్రబోస్. ఆయన్ని తీసుకెళ్ళి బెంగాలీ అని చెప్పి అక్కడ పెట్టేయడం, రవీంద్రనాథ్ ఠాకూర్కి బెంగాలీ అని ముద్ర వేయడం. జాతీయోద్యమ నాయకుల్లో ఆ రోజుల్లో వాళ్ళ చీలికలు లేవు, ఇప్పుడు చీలికలు తేవడం ఏంటిది? ఏమవుతుంది మన దేశంలో? తెల్లారు లెగిస్తే కొట్టుకోవడమేనా? వాళ్ళు వేరు వీళ్ళు వేరని, కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట కొట్టుకుంటా పోతే మనం ఎప్పుడు డెవలప్ అవుతాం? ఎప్పుడు అభివృద్ధి చెందుతాం? ఎంత రోదనగా ఉంది బాధ, ఎంత పెయిన్గా ఉంది, ఎంతోమంది బాధపడుతున్నారు. ఏంటిది ఇట్లా అవుతుంది, ఏంటి ఇట్లా ఎందుకు చేస్తున్నారు? ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు మహాత్మా గాంధీ గురించి. మహాత్మా గాంధీ ఇద్దరే మహాత్మాలు మన దేశంలో. మన దేశంలో ఇద్దరే మహాత్మాలు. ఒక మహాత్మా స్వామి శ్రద్ధానంద, ఇంకో మహాత్మా మహాత్మా గాంధీజీ. మహాత్మా గాంధీ అంటే గ్రేట్ సోల్. స్వామి శ్రద్ధానందకి, దాన్ని గాంధీజీకి, శ్రద్ధానంద గారికి, వీళ్ళిద్దరికీ మహాత్మా అని బిరుదు ఉంది, ఇంకెవరికీ లేదు ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్లో. వీళ్ళిద్దరికే ఉంది. మరి అలాంటి గాంధీజీని పట్టుకుని ఇష్టారాజ్యంగా తిడితే ఎట్లా? ఆ నాయకులు వాళ్ళందరూ ఒక్కటే అనుకుని వాళ్ళు పోరాటం చేశారు. భగత్ సింగ్ ఉరితాడికి ముద్దు పెట్టుకుని మళ్ళీ జన్మంటుంటే మళ్ళీ పుట్టి మళ్ళీ ఇలానే చనిపోవాలి అన్నాడు ఆయన. చంద్రశేఖర్ ఆజాద్ ఎంతటి త్యాగాలు చేశారు వీళ్ళు. చంద్రశేఖర్ ఆజాద్ లండన్ వెళ్ళాడు, మనకి ఇబ్బంది పెట్టిన బ్రిటిష్ అధికారులను చంపడానికి ఎతుక్కుంటా అక్కడే చంపాడు. బ్రిటిష్ అధికారి పేరు నాకు గుర్తురాట్లా, డయ్యరో సంథింగ్ ఏదో ఎమోషన్లో, డయ్యర్నో శాండర్స్నో అర్థమట్లా, అక్కడికి వెళ్ళి చంపాడు.
ఇంతటి త్యాగాలు చేసిన దేశం మనది. చిప్స్ లారీలో వెళ్ళాడు ఆఫ్ఘనిస్తాన్, మోకాళ్ళని పగిలిపోయినాయి నేతాజీ సుభాష్ చంద్రబోస్కి. వల్లభాయ్ పటేల్ ఎంత పోరాటం చేశారు. దేశానికి స్వాతంత్రం గాంధీ గారు తెస్తే, నెహ్రూ వీళ్ళందరూ తెస్తే, వల్లభాయ్ పటేల్ గారు సంస్థానాల విలీకరణ చేసి దేశానికి రూపం ఇచ్చారు ఆయన. Indian Bismarck, he called as Indian Iron Man, Indian Bismarck Vallabhbhai Patel. ఎంత గొప్ప మంది, ఎంత గొప్ప నాయకులు. వాళ్ళ కాలి గోటికి సరిపోం మనం. మనం ఇష్టారాజ్యంగా విమర్శించేస్తున్నాం ఎవరిని పడితే వాళ్ళని, ఎలా పడితే అలా, తెలిసినోడు మాట్లాడి తెలియనోడు మాట్లాడి చూసుకుంటా వస్తున్నాం 2-3 ఏళ్ల నుంచి. భలే బాధేస్తుంది, పెయిన్ వేస్తుంది. వాళ్ళు ఇపోతే ఈరోజు బ్రిటిష్ వాళ్ళ పదఘటనల్లో మనం తన్నులు తింటా ఉండేవాళ్ళం. వాళ్ళు స్వాతంత్రాలు తేపోతే వాళ్ళు సర్వం త్యాగం చేసి దేశం కోసం నిలబడి చచ్చిపోయిన మహానుభావులు. ఎస్, నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని విమర్శించకండి. జాతీయ నాయకుల్ని ఒక ప్రాంతానికి పరిమితం చేయబాకండి, ఒక మతానికి పరిమితం చేయబాకండి, ఒక కులానికి పరిమితం చేయబాకండి. వాళ్ళందరూ పోరాటం చేశారు. ఈరోజు మనం స్వేచ్ఛను అనుభవిస్తున్నాం. ప్లీజ్ ప్లీజ్ దేశం విలువను కాపాడండి, దేశం పరువును కాపాడండి, నాయకులను ఆకాశంలో పెట్టి పూజించండి, ప్రేమించండి, విమర్శించకండి ప్లీజ్. నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. Thank you, thank you very much.